నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన చిలిపి కిరణం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ రచన 11వ తానా ప్రపంచ మహాసభల ప్రత్యేక సంచికలో జూలై 1997లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. 5 అడుగుల ఒక అంగుళం ఉంటేనే గాని నేను వచ్చి చూడను. ఆ హాల్లో సూది పడ్డా వినపడేటంత నిశ్శబ్దం ఏర్పడింది ఆ మాటలకు. అందరి చూపులు అతడి మీదకే తీక్షణంగా సూదుల్లా గురిపెట్టున్నాయి. అతడి మాటలు వాళ్ల మొహాల మీద చాచి కొట్టినట్లుగా ఉన్నాయి. రామచంద్రం అసహనంగా అటు ఇటు కదిలాడు. ఆ తర్వాత చలపతి టీపాయ్ మీద ఉన్న మంచినీళ్ళ గ్లాస్ అందుకుని గడగడ నీళ్లు తాగేశాడు. పిల్లవాడి తండ్రి ఏడవలేక నవ్వినట్టుగా ఓ నవ్వు నవ్వాడు. పోనీలేండి పోనీలేండి, చూడు చలపతి, మన సుబ్రహ్మణ్యం లేడు, అదే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చేస్తున్నాడే, ఆ వాడికొక కొడుకున్నాడురా. వాడు బీహెచ్ఈఎల్లోనో బీడీఎల్లోనో తెలియదు కానీ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. వీరిని వాళ్ళింటికి తీసుకువెళ్ళి కదిలించకూడదు. ఆయన కంఠం కొడుకు మాట్లాడిన తీరుకు క్షమించమన్నట్లుగా ఉంది. ఆయన ముఖం చదువుకున్న కొడుకు ఇంత అమర్యాదకరంగా మాట్లాడినందుకు వ్యధ చెందుతున్నట్టుగా వడిలి ఉంది. ఆయన కళ్ళు పెద్ద ఉద్యోగంలో ఉన్న ఒక్కగానొక్క కొడుకు పొగరుమూత్తానాన్ని చూడలేనట్లుగా మూతలు పడుతున్నాయి. రామచంద్రానికి జాలేసింది ఆయన పరిస్థితి చూస్తూ ఉంటే. తనంటే ఆడపిల్ల తండ్రిగా ఇలాంటి వాళ్లను 101 మందిని చూసుంటాడు గనక అతడి మాటలకు ఒక క్షణం బాధపడ్డా మరుక్షణంలోనే కోలుకుని ఓ జీవం లేని నవ్వు నవ్వేసి ఊరుకున్నాడు. ఇక మధ్యవర్తిగా వచ్చిన అతడి మిత్రుడు చలపతి అయితే అవమానంతో ముఖానికి గంటు పెట్టు కూర్చున్నాడు. అనవసరంగా పెద్ద మనిషి రామచంద్రాన్ని తీసుకొచ్చి మనసు నొచ్చుకునేలా చేశాను అనుకుంటూ బాధపడసాగాడు. పిల్లవాడి తండ్రి చలపతికి దూరపు బంధువు. అందుకే మిత్రుడు రామచంద్రం, మా అమ్మాయికి ఏదైనా మంచి సంబంధం చెప్పవయ్యా బాబు, ఎంఏ చదివింది, కంప్యూటర్స్లో ఏదో కోర్సు నాకు తెలిసి చావదలే అదే చదివింది, వాళ్ళు కావాలనుకుంటే ఉద్యోగం చేస్తుంది, బంగారు బొమ్మలా ఉంటుంది, మా అమ్మాయి అని కాదు కానీ వంట బహురుచిగా చేస్తుంది, కట్న కానుకల్లో లోపం చేయను, అన్నీ బాగున్నాయి కానీ ఒక్కటే ఇబ్బందిగా ఉన్నదయ్యా అని ఆగాడు ఒక్క క్షణం. ఏమిటి అది?
కాస్త పొట్టి, అంతకుమించి ఏమీ లేదు. నేనెక్కడికి వెళ్ళినా పొడుగు వాళ్లే తగులుతున్నారు, సరిజోడి కనపడటం లేదు అన్నాడు దిగులుగా రామచంద్రం. రాసి పెట్టుంటే రంభలాగా కనపడతారని. అదేం పర్వాలేదయ్యా, పద. మా దూరపు బంధువు ఒకడున్నాడు, వాడికొక కొడుకున్నాడు, మంచి కుటుంబం, మాట్లాడొద్దాం, మల్కాజ్గిరిలో ఉంటారు వాళ్ళు అంటూ తీసుకొచ్చాడు ఆ ఉదయాన. ఇంకా 10 కాలేదు, ఆదివారం. లోపల చల్లగా ఉంది. బయట అప్పుడే పైకి లేస్తున్న సూర్యుడు తన జూలు విదిలించడానికి రెడీ అవుతున్నాడు. నువ్వు చెప్పిన వాళ్ళ అడ్రస్ ఇవ్వు, రామచంద్రాన్ని తీసుకువెళ్తాను అన్నాడు పిల్లవాడి తండ్రితో చలపతి. కాఫీలు వచ్చాయి. కాఫీ తెచ్చిన అమ్మాయికి 20 ఏళ్లుంటాయి. కాస్త నల్లగా ఉంది, అయినా ముఖం కళగా ఉంది. కట్టుకున్న మాసిన బట్టల మీద ఎవరి చూపులు నిలబడకుండా తన వైపుకే లాక్కునే కళ్ళు విశాలంగా సూదంటు రాళ్లులా ఉన్నాయి. చెవులకు పెట్టుకున్న జోకాలు పాతకాలం ఫ్యాషనే అయినా ఆ అమ్మాయి మొహానికి నప్పినట్టుగా ఉన్నాయి. ముఖాన పెట్టుకున్న పొడుగాటి కుంకుమ బొట్టు ఆ ముఖంలో దీపంలా వెలుగుతున్నది. కాఫీ ఇస్తున్నప్పుడు ఆ అమ్మాయి పెదవుల మీద వెలుగుతున్న చిరునవ్వు ఎండాకాలం నాటి వెన్నెల్లా ఉంది. రామచంద్రం కాఫీ కప్పు అందుకున్నాడు. చలపతి ముఖంలో కోపం ఇంకా చల్లారలేదు. ఎప్పుడూ చలాకీగా మాట్లాడుతూ ఉండే అతడు ముభావంగా ముళ్ల మీద కూర్చున్నట్టుగా కూర్చున్నాడు. ఏదో తప్పు చేసినట్లుగా రామచంద్ర ముఖంలోకి చూడలేనట్లుగా తల వంచి కూర్చున్నాడు చలపతి. కాఫీ తాగటం అయిన తర్వాత చలపతే ముందు లేచాడు. వెనక రామచంద్రం లేచాడు. అందరూ బయటకు వచ్చారు. వాళ్ళ ఇంటి గేటు దాటి రోడ్డెక్కి 10 అడుగులు వేసిన తర్వాత చలపతి మొదటిసారిగా నోరు విప్పి నిప్పులు కురిపించాడు. వాడికి ఈ జన్మలో పెళ్లి కాదు అంటూ. రామచంద్రం నవ్వేశాడు. పోనీలేరా, అనవసరంగా మనం నోరు జారటం దేనికి? ఎవరి కోరికలు వాళ్ళవి, ఎవరి తరహా వాళ్ళది. పాపం ముసలాయన చాలా బాధపడుతున్నట్లు అనిపించింది అన్నాడు. ఎందుకు బాధపడటం? వాణ్ణి అలా పెంచినందుకు సిగ్గుపడాలి గాని. వేధవ వెధవన్నారు వేధవని చదువుకున్నదెందుకు? 5 అడుగుల ఒక అంగుళం కావాలట. చెప్పాను కదా 5 అడుగులుంటుందని. అంటే ఏదో వంకతో మనల్ని వెళ్ళగొట్టాలని. దేంతోనైనా ప్రేమలో పడ్డాడేమో వేధవ అన్నాడు. అయినా అయ్యుండొచ్చు అన్నాడు రామచంద్రం. ఆ ఏడ్పు ఏదో పెద్దవాళ్లతో ఏడ్చి పెళ్లి చేసుకు చావచ్చు కదా. కుంటి కోతలు కూయటం దేనికి? మనలాంటి వాళ్ళని ఇంటి చుట్టూ తిప్పుకోవటం దేనికి? దేనికైనా మర్యాద ఉంటుంది. అసలు నాకు తెలియక అడుగుతాను, 5 అడుగులకి 5 అడుగుల ఒక అంగుళానికి తేడా ఏమిటి? సరే మర్చిపో, వాళ్ళిష్టం వాళ్ళది. నువ్వు అన్నట్టుగా రాసిపెట్టలేదు అనుకుందాం నచ్చ చెప్పబోయాడు రామచంద్రం. అంతేలే, అంతకుమించి మనం చేసేదేముంది గాని మాట మంచి గురించే నలుగురు అనుకునేది.
అవును చలపతి, ఇందాక మనకు కాఫీలు ఇచ్చిన అమ్మాయిని చూశావు? పని మనిషిలా లేదు, చక్కగా ఉంది. బంధువుల అమ్మాయా? చలపతి నవ్వాడు. రాజ్యమా, వాళ్ళకి దూరపు బంధువేలే. నా అనేవాళ్ళు లేకపోతే చిన్నప్పుడే వీళ్ళింట్లో తెచ్చిపెట్టుకున్నారు, వీళ్ళకి సాయంగా ఉంటుందని. అందున ఆయన భార్య సంవత్సరానికి 12 నెలలు ఏదో వంకతో మూలుగుతూనే ఉంటుంది అన్నాడు. రాజ్యం తల విదిలించింది. ఛీ, వీడేం మనిషి, వచ్చిన సంబంధం వల్ల ఏదో వంక పెట్టి చెడగొడుతున్నాడు. అసలు వీడికి పెళ్ళయ్యేనా? నేను బ్రతికుండగా చూస్తానా? రాధమ్మ మంచం మీద అటు నుంచి ఇటు తిరిగి ఒక మూలుగు మూలిగి కళ్ళ నీళ్లు పెట్టుకుంది, గచ్చును తడిగుడ్డతో తుడుస్తున్న రాజ్యాన్ని చూస్తూ. తండ్రి చంద్రశేఖరం లోపలికొస్తూనే, మనిషికి చదువు ఉద్యోగం ఒక్కటే కాదు, ఇంత లోకజ్ఞానము మంచి మర్యాద కూడా ఉండాలి అరవటం మొదలుపెట్టాడు. అయితే నేను అమర్యాదగా మాట్లాడానంటారా? విసురుగా వచ్చాడు మూర్తి తండ్రి వెనగ్గా. కాకపోతే ఏమిట్రా నువ్వు చూపించిన మర్యాద? అదేనా మాట్లాడే తీరు? ఒకళ్ళొస్తే బంగారు రంగులో ఉన్న అమ్మాయి కావాలంటావా? నువ్వేదో ఎర్రగా మెరిసిపోతున్నట్టు. ఇంకొకళ్ళొస్తే ఆఫీసర్ ఉద్యోగం చేస్తూ ఉంటే తప్ప చూడనంటావా? నువ్వేదో పెద్ద IAS అయినట్టు. మరొకరికేమో పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితేనే గానీ చూడనంటావు. నువ్వేమో బీకాం గట్టెక్కటానికే 3 ఏళ్లు పట్టింది. నాకు కావలసినవి చెప్పాను అన్నాడు మూర్తి. ఇట్లా అయితే నీకు చస్తే పెళ్లి కాదు అన్నాడు తండ్రి. పీడ పోతుందిలే. రాధమ్మ ఏడుపు పెద్దదైంది. రాజ్యం వాళ్ల మధ్య ఉండటం ఇష్టం లేదన్నట్లుగా వంటింట్లోకి వెళ్ళిపోయింది. నేను ముందే చెప్పాను కాస్త మర్యాద నేర్చుకోరా అని. వాళ్ళను వివరాలు చెప్పని జాతకం తీసుకుందాం, మనం అన్నీ చూద్దాం, మనకు నచ్చని పక్షంలో జాతకం కుదరలేదని మర్యాదగా చెప్దాం. ఇలాంటి విషయాల్లో మననెవరూ ఒత్తిడి చేయరు కదా. మనిషి వెనకాలొకటి ముందొకటి మాట్లాడే తరహా కాదు నాది. విసురుగా బయటికి వెళ్ళిపోయాడు మూర్తి. అఘోరించు చంద్రశేఖరం కసిగా అని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు స్నానం చేసేటందుకు. 6 నెలల తర్వాత చలపతిరావు రామచంద్రాన్ని తీసుకుని చిక్కడపల్లి వచ్చాడు. మిత్రుడొకడు అక్కడ ఓ కుర్రాడు పెళ్లికున్నాడు అంటూ అడ్రస్ ఇస్తే 10 గంటలయ్యింది. ఆకాశాన మబ్బులు అట్టముక్కలు అంటించినట్లుగా అక్కడొకటి ఇక్కడొకటి. ఎండ ఎక్కువ లేకపోయినా చిటపటలాడుతోంది చిరాకు పుట్టిస్తూ. కాగితం మీద ఆ ఇంటి గుర్తులు ఎంత వివరంగా ఉన్నా పట్టుకోవటం ఇబ్బందేమో అన్నట్టుగా మెయిన్ రోడ్డు మీదే దిగారు ఆటోను ఇద్దరు. కామేశ్వరరావు గారి ఇల్లు కావాలి. ఆయన బ్రతుకుండగా ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేశారట. 3 కొడుకులు. పెద్దవాడే పెళ్లి కొడుకు. ప్రైవేట్ కంపెనీలో మార్కెటింగులో ఉన్నాడు. ఎప్పుడూ ఊళ్ళ మీద తిరుగుతూ ఉంటాడట. ఇవి దొరికిన వివరాలు అని చెప్పాడట చలపతి మిత్రుడు.
చలపతి రామచంద్రం 4 రోడ్లు తిరిగారు. హైదరాబాద్లో మనకు కావలసిన ఇల్లు తప్ప అన్నీ తేలిగ్గానే దొరుకుతాయి. వాళ్ళిల్లు దొరకటంతో సంబంధమే కుదిరినంత సంబరమైంది. వాళ్ళు పై వాటాలో ఉన్నారు. ఇద్దరూ కాళ్ళు ఈడ్చుకుంటూ మెట్లెక్కారు. తలుపులు వేసుంటే కాలింగ్ బెల్ నొక్కారు. పక్కగా ఉన్న కిటికీ తలుపు తెరుచుకుంది. ఎవరు కావాలండి? ఓ పెద్ద ఆమె బయటికి చూస్తూ అడిగింది. 60 పైనే ఉంటుంది వయసు. బహుశా కామేశ్వరరావు గారి భార్య అయి ఉండొచ్చు. మేము నీళ్లు నమిలాడు చలపతి. తలుపు తీయని ఆమెతో ఆ విషయం ఎలా కదపాలా అన్నట్లుగా ఒక క్షణం ఆగాడు. ఎవరు కావాలి మీకు? తిరిగి ఆమె ప్రశ్నించింది. ఆమె మాట తీరు వాళ్ళని కాస్త కలవరపరిచింది. చలపతి నోరు తెరిచాడు. మీ అబ్బాయి వివాహానికి ఉన్నట్లుగా తెలిసి వచ్చామండి. మీ అమ్మాయా? ఆమె అడిగింది. కాదు, మా మిత్రుడు రామచంద్రం గారి అబ్బాయి. ఏం చేస్తున్నది అమ్మాయి? అడిగింది ఆమె. లోపలికి ఆహ్వానించకుండానే ప్రశ్నలను తుపాకీ గుండ్లులా వదులుతున్న ఆమె మాట తీరు చాలా చిరాకేసింది వాళ్లకు. ఏం చేయటం లేదండి, కాస్త కరుగ్గానే సమాధానమిచ్చాడు చలపతి. ఎంఏ చేసింది అంతే అన్నాడు. మా అబ్బాయికి ఇప్పుడే పెళ్లి చేయమండి. కిటికీ తలుపులు చటుక్కున్న వాళ్ళ మొహాన చాచి కొట్టినట్లుగా మూసుకుపోయాయి. అంత వయసున్నామె అంత అసహ్యకరంగా ప్రవర్తిస్తుందని ఊహించని వాళ్ళు బొమ్మల్లా నిలబడిపోయారు ఆ మెట్ల దగ్గరే. చిన్న పిల్ల కాదు, ముగ్గురు పిల్లల తల్లి, ఓ పెద్ద ఉద్యోగి భార్య. కొడుక్కి పెళ్లి సంబంధం కోసం వచ్చిన వాళ్ళతో ఆమె మాట్లాడిన తీరు వాళ్ళిద్దరినీ అవాక్కయ్యేలా చేసింది. మనము మన సమాజము ఎక్కడికి వెళ్తున్నాము? నీరసంగా ఇద్దరూ మెట్లు దిగి కిందకొచ్చారు. ఆ సందు దాటి మెయిన్ రోడ్డు ఎక్కారు. ముందు కాఫీ తాగుదాం పాదా, తలంతా నాదుగా ఉంటే రామచంద్రం అన్నాడు. ఇద్దరూ ఎదురుగ్గా ఉన్న ఉడిపి హోటల్ మెట్లెక్కుతూ ఉండగా చంద్రశేఖరం కనపడ్డాడు. ఏమిటి ఇలా చాలా దూరం వచ్చారు? అడిగాడు చంద్రశేఖరం. ఏముంది వేటకు అన్నాడు చలపతి నవ్వి. ఆయన గతం గుర్తుకొచ్చిన వాడిలా ముఖం ఇబ్బందిగా పెట్టి ఆహా అలాగా అంటూ ఇద్దరి వంక తెచ్చిపెట్టుకున్న నవ్వు పారేసి అక్కడి నుండి ఒడివడిగా వెళ్ళిపోయాడు ఏదో పని ఉన్నవాడిలాగా. ఆయనెవరో రామచంద్రానికి మొదట్లో గుర్తుకు రాలేదు. గుర్తు రాగానే వీళ్ళబ్బాయే కదూ 5 అడుగుల ఒక అంగుళం అమ్మాయి కావాలన్నది, ఇంతకీ దొరికిందా అన్నాడు నవ్వి. ఓహో, జన్మలో వాడికి ఇక పెళ్లి కాదు అన్నాడు చలపతి. అదేమిటి? మొన్న మధ్యనే తెలిసింది నాకు. ఆ వీధిలో అంతా వాడి గురించే చెప్పుకుంటున్నారట. మనిషిలో మగతనం లేదట. అందుకే పెళ్లి చేసుకునే అభాస అయ్యేదానికంటే అసలు చేసుకోకుండా ఉండటమే ఉత్తమమని ఏదో వంకతో వచ్చిన సంబంధాలన్నీ తిరగొడుతున్నాడట. అదే నయంలే, పెళ్లి చేసుకుని ఆ పిల్లదాన్ని నరకంలో తోసేదానికంటే వాడి చావేదో వాడు చావటం మేలు కదా.
ఇద్దరూ లోపలికి పోయి కూర్చుని 2 కాఫీలు తెమ్మని చెప్పి మంచినీళ్ళు తాగారు. పాపం ఇవాళ చూసిన ఆమె కొడుకు గతేమిటో అన్నాడు రామచంద్రం. ఏముంది, చేసుకోడు అనటం లేదు కదా ఆమె, చెయ్యను అంటున్నది. అంటే వాడిని తన మంచం కోటికి గొలుసేసి కట్టేసిందన్నమాట. ఒకవేళ అన్నీ కలిసొచ్చి వాడికి ఆమె పెళ్లి చేసినా ఆ వచ్చే పిల్ల గతి హరిహరా గోవిందా అన్నాడు చలపతి. సరిగ్గా అదే సమయంలో చంద్రశేఖరం ఇంట్లో మూర్తి మేడ మీద బట్టలారేస్తున్న రాజ్యాన్ని నిలవేశాడు. నువ్వు నమ్ముతున్నావా ఈ విషయాన్ని? చికాగ్గా అడిగాడు. ఏ విషయాన్ని? ఓరగా చూస్తూ నవ్వి అంది రాజ్యం. అదే తడబడ్డాడు. నా గురించి నలుగురు అనుకుంటున్న విషయాన్ని విసురుగా అన్నాడు ఉక్రోషంతో. ఏమనుకుంటున్నారేం అంది. నువ్వు వెళ్ళలేదా? ఈ నాలుగు గోడల మధ్య నుండి నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళటం నువ్వు చూసావా? ఇంట్లో వంట చేయటం, మిగతా సమయాల్లో మీ అమ్మకు సేవ చేయటం తప్ప నాకు ఇంకేమైనా తెలుసా? అలాంటి నాకు బయట విషయాలు ఎలా తెలుస్తాయి అంది గొంతు కొద్దిగా పెంచి. చిన్నగా మాట్లాడు, నలుగురు వినేను మన మాటలు. ఒక్క క్షణం ఆగాడు. బాధతోనూ భయంతోనూ ఆమె వంకే చూస్తూ, నేను మగవాణ్ణి కాదుట, నేను పెళ్లికి పనికిరానుట దిగులుగా అన్నాడు మూర్తి. మరు క్షణంలోనే అతని ముఖం కందగడ్డలా అయ్యింది. కోపంతో నరాలు ఊబికి ఎర్రబడ్డాయి. అతడి కోపపు జ్వాలల్లోకి కట్టెలేకదోస్తున్నట్టుగా, నాకు తెలియక అడుగుతాను, వాళ్ళందరికీ ఎలా తెలిసిందట నీ సంగతి అంది ముక్కుల్లో నుంచి వేడి గాలి చిమ్ముతూ. అదే నాకు తెలియటం లేదు అన్నాడు మూర్తి కరుకుగా. తిరిగి కాలుతున్న కట్టెల మీద నెయ్యి పోస్తున్నట్టుగా. అంటే వాళ్ళు అనుకుంటున్నది నిజమేనంటావు అంది కిసుక్కున నవ్వి. బిత్తరపోయాడు మూర్తి ఒక్క క్షణం ఆమె మాటలకు. నువ్వు నమ్ముతున్నావా వాళ్ళ మాటల్ని? నిప్పులేందే పొగరాదంటారు, మరి ఏమో నాకేం తెలుస్తుంది నిర్లక్ష్యంగా అని వెనక్కు తిరిగి చేతిలోని తడితో వాళ్ళను విడదీసి ఒక్క విసిరి విసిరింది తడి ఆరుస్తున్నట్టుగా. మూర్తి కసిగా ఓ అడుగు ముందుకు వేశాడు. ఏమన్నావు మళ్ళీ అను అన్నాడు. రాజ్యం తలెగరేసింది. ఎవరేమనుకుంటున్నారో నాకైతే తెలీదు. ఇప్పుడు నువ్వు చెప్పేటంత వరకు జనం అలా అనుకుంటున్నారనే విషయమే నాకు తెలీదు. నిజమే, నువ్వు వచ్చిన సంబంధాలన్నింటినీ పిచ్చి పిచ్చి వంకలతో చెడగొట్టడం, ఊళ్ళో వాళ్ళు అలా అంటున్నారని నువ్వు అనటం, వాళ్ళ మాటలు నిజమేనేమో అనే అనుమానాన్ని ఇప్పుడు నాలోనూ రేకెత్తిస్తున్నాయి అంది విసురుగా కోపాన్ని నిగ్రహించుకోలేనట్లుగా. ఆమె మేడ మీద చేయి వేశాడు మూర్తి. ఇంట్లో వాళ్ళ మాటలు ఇలా ఉంటే లోకులు ఎన్నైనా అంటారు అన్నాడు. ఆమె మేడ మీద పడిన అతని చేతిని ఎడంచేత్తో నెట్టేసింది బలంగా.
ఎందుకంత ఆవేశం? బజారు వాళ్ళ మాటలు నిజం కాదని నిరూపించుకోవలసిన బాధ్యత నీ మీద ఉంది ఇప్పుడు అంది. అతడు చటుక్కున ఏదో పూనకం వచ్చిన వాళ్లే ఆమెను పట్టుకున్నాడు. మీదికి లాక్కుంటూ ఆమె గొంతెత్తి అరవబోయేలోగానే ఆమె నోటి మీద చెయ్యి వేసి నొక్కుతూ, అది నిజం కాదని ఇప్పుడే నిరూపిస్తాను అన్నాడు. సరిగ్గా నెల రోజులకు ఒక శుభముహూర్తాన మూర్తి రాజ్యం మెడలో మంగళసూత్రం కడుతున్నప్పుడు గుండెల మీదుగా వేళ్లాడుతున్న మంగళసూత్రాన్ని కిందకు జారకుండా నొక్కి పట్టుకున్న రాజ్యం, ఈ చాదస్తపు మొగుడు ఈ బస్తీలో పుకార్లను తనే లేపిందనే నిజం తెలుసుకుంటే ఈ కడుతున్న మంగళసూత్రాన్ని తెంచివేడు కదా అని మనసులోనే అనుకుంటూ లీలగా భయపడింది. మరుక్షణంలోనే కోలుకుంటున్నట్లుగా తల ఎగరేసి హేళగా నవ్వుకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.